రావడంలో విచిత్రమే ఉంది సార్.
అయితే ఇప్పుడు ఈయన అమెరికా వెళ్ళినా, యూకే వెళ్ళినా, లేకపోతే చైనా వెళ్ళినా, ఎస్పెషల్లీ యూనివర్సిటీస్కి కొన్ని కొన్ని నిర్వహించేటువంటి కార్యక్రమాలకు వెళ్తున్నారు. ఈ ప్రోగ్రామ్స్ ఎవరు ఆర్గనైజ్ చేస్తున్నారు అనేటువంటి సందర్భంలో కొన్ని వచ్చినప్పుడు భారత వ్యతిరేక శక్తులు ఇందులో పార్ట్నర్స్గా ఉన్నారనేటువంటి విషయం, అంటే George Soros foundation, open society foundation కానీ, లేకపోతే ఖలిస్తానీ ఫోర్సెస్ కానీ, ఇలాంటి వ్యక్తులు, సంస్థలు కూడా ఈ ప్రోగ్రామ్స్ని ఆర్గనైజ్ చేస్తున్నటువంటి విషయం మనకి గతంలో మీడియాలో వార్తలు వచ్చాయి. ఆక్స్ఫోర్డ్ కానీ లేకపోతే కొన్ని కొన్ని యూనివర్సిటీలు అటెండ్ అయినప్పుడు. అంటే ఈ కాంగ్రెస్ పార్టీనే అక్కడ ఈ కార్యక్రమాలని నిర్వహిస్తోందా, లేకపోతే వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి ప్రోగ్రామ్స్కి ఈయన చీఫ్ గెస్ట్గా వెళ్తున్నారా? ఏం జరుగుతుంది అసలు?
కొన్నిసార్లు ఈయన ఆహ్వానిస్తున్నారండి. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ లాంటివి అక్కడ వాళ్ళని అడ్రస్ చేయడానికి అని చెప్పి ఈయన ఆహ్వానిస్తున్నారు. కొన్ని నేను స్వయంగా వెళ్ళి ఆ మీటింగ్లో అక్కడికి వెళ్ళిన తర్వాత మీటింగ్లు అరేంజ్ చేస్తున్నారండి. కొన్ని ఆ మీటింగ్లో వివాదాస్పద వ్యక్తుల్ని నేను కలుస్తున్నారండి. వాళ్ళు వివాదాస్పదం ఎందుకైందంటే అంతకు ముందు వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్లు, భారత్ మీద సోషల్ మీడియాలో వాళ్ళ కామెంట్స్, ఇటువంటివన్నీ చూస్తే వాళ్ళు వివాదాస్పద వ్యక్తులు, భారత్ వ్యతిరేక శక్తులు అని మనకి అనిపిస్తుందండి. సో అటువంటి కాంట్రవర్షియల్ వ్యక్తుల్ని ఈయన కలవడం అనేటప్పటికి అనుమానాలు రేకెత్తిస్తుందండి.
అలాగే శాస్త్రి గారు, ఇప్పుడు ప్రతి పార్లమెంటు సమావేశాలకు ముందుగానే లేకపోతే పార్లమెంటు సమావేశాలు జరుగుతున్నటువంటి సందర్భంలో ఏదో ఒక అంశాన్ని తెర మీదకు తీసుకురావడం అనేది ఒక ఆనవాయితీగా వస్తుంది. అలాగే ఈ తీసుకురావడానికి ఎక్కడి నుంచో ఇన్పుట్స్ వస్తున్నాయనేటువంటి ఒక అనుమానాలు సహజంగానే కలుగుతున్నాయి. ఇప్పుడు మీరు ఎంతవరకు చెప్పిన దాన్ని బట్టి, అర్థమైన దాన్ని బట్టి. అలాగే ఈసారి కూడా ఈ పార్లమెంటు సమావేశాలకు ముందు ఏదో ఒక అలాంటిది ఏదో ఒక ఇష్యూని తెర మీదకు తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుందా, జరిగే అవకాశం ఉంటుందా?
ఖచ్చితంగా అనుమాన పడాలండి. ఎందుకంటే గత ముఖ్యమైన పార్లమెంట్ సెషన్స్ ప్రతిసారి ఆ పార్లమెంట్ సెషన్లో ఏదో కాంట్రవర్షియల్ ఇష్యూ తీసుకురావడం, పార్లమెంట్ సెషన్ మొత్తం ఒక ఊరికే గలాటా సృష్టించడం, ఉపయోగకరమైన చర్చలు జరగకుండా చూడడం జరుగుతుందండి. దానికి ఇంకా లింక్ చేయదలుచుకుంటే రాహుల్ గాంధీ గారు విదేశ పర్యటన వెళ్ళి వచ్చిన తర్వాత జరిగే పార్లమెంట్ సెషన్స్ లో ఎక్కువగా ఇటువంటివి జరిగాయండి. ఉదాహరణకు మీరు అదానీ ఇష్యూ తీసుకుంటే ఎవరో ఒక విదేశీ సంస్థ ఒక రిపోర్ట్ ఇస్తే దాన్ని చట్టబద్ధత, దాంట్లో ఉన్న నిజాయితీ ఇవేమీ పరిశీలించకుండా దాని మీద పార్లమెంట్ లో 2-3 సార్లు రాద్ధాంతం చేశారండి, చాలా గొడవ చేశారు.
హిండెన్బర్గ్.
అది ఒకటే ఇష్యూ కాదు, పెగాసస్ సాఫ్ట్వేర్ ఇది కూడా విదేశీ సంస్థ. ఇట్లాగే మీరు తీసుకుంటే రాఫెల్, ఇట్లాగే వీటన్నిటి మీద పోనీ వాళ్ళు పార్లమెంట్లో అంతగా గొడవ చేయక్కర్లేదు, చర్చ కోరవచ్చు, కానీ చర్చకి సిద్ధపడకుండా గొడవ చేస్తూ వెళ్ళిపోతున్నారండి. ఆ తర్వాత కాలంలో మళ్ళీ ఇవే ఇష్యూల మీద వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళి సుప్రీంకోర్టు మాత్రం వీళ్ళ మాటలు కానీ వీళ్ళ ఇస్తున్న ఆరోపణలు కానీ ఖండించి తీర్పులు ఇస్తుందండి. అయినా సరే వీళ్ళు మార్పు రావటం లేదు. మళ్ళీ ప్రతిసారి పార్లమెంట్ సెక్షన్లో ఇట్లాగే గొడవ ఇష్యూతో గొడవ చేస్తున్నారు. మరి ఈసారి పార్లమెంట్ సెక్షన్ ముందు ఈయన బెహ్రైన్ వెళ్ళి వస్తున్నారు, మధ్యలో చాలా గ్యాప్ వచ్చింది. రేపు ఏ ఇష్యూ తీసుకొస్తారో చూడాలండి.
పోను మీరు అన్నట్టు సరే, ప్రతిపక్షంగా ఉన్నప్పుడు ఆరోపణలు చేయడం సహజమే, కానీ అది కన్స్ట్రక్టివ్గా ఉండి ఆధారాలతో చూపిస్తే డెఫినెట్గా దానికి ఒక విలువ ఉంటుంది, ప్రజలు కూడా నమ్ముతారు. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా హిండెన్బర్గ్ రిపోర్ట్ అన్నారు, ఏమన్నా ప్రూవ్ చేయగలిగారా? లేదు, తేలిపోయింది హిండెన్బర్గ్ రిపోర్ట్ విషయంలో. కానీ రఫేల్ కుంభకోణం ఏదో అన్నారు, అది ఇది అన్నారు, ఏమన్నా ప్రూవ్ చేయగలిగారా? లేదు. అంటే కేవలం ఏదో ఒక ఇష్యూని అంశం మీద తీసుకొచ్చి చర్చ జరగకుండా కేవలం బురద జల్లడమే ఒక ఎజెండాగా పెట్టుకున్నట్టు కనిపిస్తోందా?
అనుమానించాలండి. ఎందుకంటే ఈ లేవనెత్తిన అంశాలన్నీ చూస్తే 90% దాకా విదేశీ మీడియాలో వచ్చిన ఇష్యూలను తీసుకుని హైలైట్ చేస్తున్నారండి.
కరెక్ట్.
సో విదేశీ మీడియాలో వస్తున్న ఇష్యూని తీసుకొని ఇక్కడ హైలైట్ చేస్తున్నారు. విదేశీ మీడియాకి అంత ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది మన దేశ విషయాల మీద? వాళ్ళు ఏదో ఎజెండాతో ఏదో ఇష్యూ తీసుకొస్తే మన దేశాన్ని ఈ పార్లమెంట్ని స్తంభింప చేయవలసిన అవసరం ఉంది? విదేశాల్లో మనం దాని మీద చర్చ జరిపించవచ్చు, విచారణ కోరవచ్చు, తప్పులేదు. కానీ పార్లమెంట్ సెషన్ మొత్తాన్ని ఇచ్చేయడం, ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయడం ఎంత దాకా కరెక్ట్? ప్రజల సొమ్ముతో నడుస్తున్న పార్లమెంట్ ప్రతిసారి ఇట్లాగా ఎక్కువ సమయం వృధా చేయడం హర్షించదగ్గ విషయం కాదండి.
ఓకే శాస్త్రి గారు, చూద్దాం మరి మన అనుమానం నిజమవుతుందా? ఈసారి పార్లమెంట్లో ఏం అంశాన్ని తెర మీదకి తీసుకొస్తారు? నిజంగా ప్రజలకు పనికొచ్చే విషయం అయితే మంచిదే. మరి ఈ బహ్రెయిన్ పర్యటనలో ఎవరిని కలిసారు ఏంటంటే మరి డీటెయిల్స్ ఏమైనా చెప్తారా అనేది మనం వెయిట్ చేద్దాం. Thank you very much Shastri గారు, ధన్యవాదాలు.
నమస్తే అండి.